ఈరోజు ఇంకొక సామెత వెనకాల ఉన్న కథ గురించి తెలుసుకుందాం. మామూలుగా మనం అంటూ ఉంటాం, ఒరేయ్ బాగా గుర్తుండాలంటే కొండ బండ కుండ గుర్తులు పెట్టుకోవాలరా అంటారు. మాస్టర్ కూడా అలాగే అనేవారు. మా తెచ్చే తెలుగు మాస్టర్ కూడా అలాగే అనేవారు. నాకేదైనా తెలుగులో గుర్తుండకపోతే గుడ్డి బట్టి పట్టి అంటే గట్టిగా కళ్ళు మూసుకుని బట్టి వేయమనేవారు. అప్పటికే రాకపోతే ఎలాంటివంటే పద్యాల పక్కన కం చం మా ఊ అని రాసి ఉండేవి. ఇవేంటో మనకి తెలిసేది కాదు. అప్పుడు ఆయన అవి పద్యాలలో రకాలు రా అంటూ కమ్ అంటే కందము, చమ్ అంటే చంపకము, ఊ అంటే ఉత్పలమాల, మా అంటే మత్తేభము అని కొండ గుర్తు పెట్టుకో అనేవారు. కుండ కొండ బండ గుర్తు పలుకుబడి ఎలా వచ్చిందంటే, పూర్వం ఓ కామందుకి ఓ పొలం ఉండేది. దానికి ఓ పాలేరుని పెట్టాడు. వాడికి అవగాహన లోపం తక్కువ. అందుకే ఆ కామందు, ఒరేయ్ మన ఊరికి ఉత్తరాన ఓ కొండ కనపడుతుంది కదా, ఆ కొండకి కింద ఉన్నదే మన చేను, మన పొలం. ఒరేయ్ ఆ కొండ ఓ పెద్ద బండ పక్కన ఉన్నదే మన పొలం అను బండ కొండ గుర్తులు చెప్పేవాడు. ఇంకా వాడి మట్టి బుర్రకి తట్టకపోతే, ఒరేయ్ ఆ కనిపించే కొండ కింద ఓ చేలో ఓ రాటకి ఓ కొండ బోర్లించి ఉంది కదా దిష్టి బొమ్మ కింద, నా నెత్తిన ఉన్నట్టు ఆ కొండ గుండుకి కూడా మూడు నామాలు ఉన్నాయి కదా, అదేరా మన చేను, అదేరా మన పొలం అని కొండ బండ కొండ గుర్తులు అవి గుర్తుపెట్టుకోరా అని చెప్పేవాడు. ఇది ఏ సందర్భంలో వాడతారంటే కష్టమైనవిగా సులువుగా గుర్తుపెట్టుకోవటానికి. మనం చూడండి, యమాత రాజబానసలాగం మన ఎంతమందికి గుర్తుందో తెలియదు. అలా తేలికగా చెప్పే సులభ బోధనా పద్ధతులు నేర్పేటువంటి మాతృదేవోభవ భాష మన తెలుగు భాష. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా.